సింగరేణి కాలరీస్ మణుగూరు ఓసీ గనిలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న దాసరి రజని తన మాతృమూర్తి సరోజిని జ్ఞాపకార్థం స్థానిక సంతోష్ నగర్లోని శ్రీ విద్యాభ్యాస బాల వెలుగు పాఠశాలకు యాభై కేజీల బియ్యాన్ని వితరణగా అందజేశారు. విద్యార్థిని విద్యార్థులకు సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సింగరేణి సేవా సమితి సభ్యులు నాసర్ పాషా మాట్లాడుతూ తన తల్లి జ్ఞాపకార్థం విద్యార్థుల చదువుకు సహకారం అందించాలని రజని సంకల్పాన్ని ఆయన అభినందించారు. దాతల ప్రోత్సాహంతో విద్యార్థిని విద్యార్థులు బాగా చదువుకోవాలని కోరారు. అనంతరం విద్యార్థులకు స్వీట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో దాసరి రజని, మచ్చా శ్రీనివాస్, చొప్పరి శ్రీలేఖ, బత్తుల జ్యోతి, ఆరే దివ్య, మంకీలాల్, సుహాసినీదేవి, రాధ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ముందుగా నమస్కారాలు. మన సింగరేణి ఉద్యోగిని మణుగూరు ఓసీలో పనిచేస్తున్నటువంటి దాసరి రజని వాళ్ళ మదర్ పేరు సరోజిని. ఆమె గత మూడు సంవత్సరాల క్రితం చనిపోయారు. ఆ రజని వాళ్ళ అమ్మగారు సరోజిని వారి గుర్తుగా ఈరోజు ద్వితీయ సంవత్సరీకం సందర్భంగా మన సంతోష్ నగర్ బాలవెలుగు స్కూల్లో ఈ పిల్లలతో జరుపుకోవాలని చెప్పిన ఆలోచనతోటి ఒక యాభై కిలోల బియ్యాన్ని, అలాగే పిల్లలకి సహపంక్తి భోజనాలను, స్వీట్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆ రజనిని వారి కుటుంబ సభ్యులు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే తల్లిదండ్రులు ఉన్నప్పుడే చూడని ఈ రోజుల్లో చనిపోయిన తర్వాత కూడా తన తల్లి గుర్తుగా ఈరోజు సుమారు యాభై మంది చిన్నారులకు, నిరుపేద పిల్లలకు ఒక చక్కటి భోజనాన్ని, వారికి అవసరమైన బియ్యాన్ని కూడా అందజేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రజనికి మన బాలవెలుగు పాఠశాల నుంచి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ పిల్లలందరూ కూడా మన బాలవెలుగు స్కూల్లో చదువుతూ ఉన్నారు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేద గొత్తికోయలు కావచ్చు, అంటే వలస గొత్తికోయలు, గిరిజనులు, గిరిజనేతర పేద ప్రజల కుటుంబాలకు చెందినటువంటి అనేక మంది చిన్నారులు ఇందులో ఉన్నారు. గొడ్ల కాపరులుగా, అలాగే వ్యవసాయ కూలీలుగా, కూలీ పనికి వెళ్తున్నటువంటి వాళ్ళందరూ కూడా సమీకరించి ఈ బాలవెలుగు స్కూల్లో మరి పెట్టి వీళ్ళందరూ కూడా చదివిస్తూ ఉన్నారు. వీళ్ళకు ఉన్నత స్థాయికి వచ్చిన తర్వాత, అంటే ఎస్టాబ్లిష్ అయ్యి నిలబడ్డారు, ఒక ఇంటికి పారిపోరు అనుకున్న తర్వాతనే వీళ్లకు ప్రవేశ పరీక్షల ద్వారా గవర్నమెంట్ గురుకుల పాఠశాలలో జాయిన్ చేస్తూ అనేక మందికి చక్కని జీవితాన్ని ఇస్తూ ఉంది ఈ బాలవెలుగు పాఠశాల. ఇటీవలనే ఈ స్కూల్కి బాలవెలుగు నుంచి శ్రీ విద్యాభ్యాస అనే పేరు కూడా మార్చడం జరిగింది. వీరికి ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతి అవకాశాలు కానివ్వండి, లేదా ఆర్థిక సహకారం ఉండదు. కేవలం సింగరేణి ఉద్యోగులు, సింగరేణి కార్మిక కుటుంబాలు, స్వచ్ఛంద సంస్థల సహకారంతో మాత్రమే ఈ స్కూల్ నడుస్తూ ఉంది. అలాగే మీ ఇళ్లలో కూడా అది ఎలాంటి కార్యక్రమం కూడా ఎలాంటి పిల్లలతో పంచుకుంటే, ఎందుకంటే అన్ని దానాల కన్నా విద్యాదానం చాలా గొప్పది. అలాంటి బృహత్తర కార్యక్రమం నిర్వహిస్తున్న ఈ శ్రీ విద్యాభ్యాస పాఠశాలకు ఆర్థిక సహకారం అందించాలని, ఇలాంటి చిన్నారులకు చక్కని జీవితాలను ఇవ్వాలని చెప్పిన కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు చక్కటి సాయంకాలం మా రజని పిల్లలందరికీ చక్కటి విందు భోజనం ఏర్పాటు చేసింది. యాభై కేజీల బియ్యాన్ని ఇచ్చింది. అలాగే వారితో పాటు వారి కుటుంబ కుటుంబ సభ్యులు, అలాగే సింగరేణి ఉద్యోగులు కూడా వచ్చారు. వారికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ thank you Rajani. మీ అమ్మగారు ఎక్కడున్నా సరే ఆవిడ ఆత్మకు శాంతి కలగాలని చెప్పిన కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. నమస్కారం.